హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న హౌస్ కాకినాడ దగ్గరలో తిమ్మాపురం ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. ఇది ఇంతకుముందు జగనన్న ఇచ్చిన కాలనీ. అంటే కరెక్ట్గా కాకినాడ నుంచి తిమ్మాపురం వెళ్ళే రూట్ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళాలి, ఓఎన్జీసీ ఉంటుంది అక్కడ. ఈ రోడ్ నెంబర్ వచ్చి రోడ్ నెంబర్ పదమూడు. ఇల్లు అయితే single bedroom and hall and kitchen కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇదైతే అమ్మకానికి ఉంది. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కరెంట్ వర్క్, సీలింగ్ వర్క్ అంతా కూడా కబోర్డ్స్ చేయించుకోవాలి. బోర్ కూడా అయిపోతుంది అయిపోయింది. వాటర్ కూడా మంచి వాటర్ అక్కడ. ఒక చిన్న ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది. హౌస్ అయితే ఇరవై రెండు లక్షలు చెబుతున్నారు, రేటు మాట్లాడుకోవచ్చు. ఇదే ఏరియాలో ఒక స్థలం కూడా ఉంది, ఈస్ట్ ఫేసింగ్ స్థలం, పట్టా భూమి. ఈ ఇంటి మీద లోన్ కూడా వస్తుంది. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి తక్కువ బడ్జెట్లో సిటీలో ఇల్లు కావాలనుకునే వారికి ఇది సూట్ అవుతుంది. మరిన్ని వివరాలకు మన ఛానల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కాకినాడలో అమ్మకానికి ఉన్న ఇల్లు మీకు అప్డేట్స్ వస్తాయి. ఇది sing single hall and kitchen. డైనింగ్కి కూడా ప్లేస్ సరిపోతుంది. అండ్ బయట కూడా స్పేసియస్గానే వచ్చింది. ఇవి వెనకాల వెస్ట్రన్ వాష్రూమ్ ఇచ్ ఇచ్చారు. ఇది కూడా స్పేసియస్గా వచ్చింది. వెనకాల ప్లేస్ ఇది యూటిలిటీ ఏరియా. అండ్ ఇలా సందు కూడా వచ్చింది. ఇంటి చుట్టూరు ఫ్రీగానే నడవచ్చు. ఇది ఇలా వ్యూ. Thank you friends.